నమస్తే. dhantrayodashi రోజు ఇంకొక కథనం ఏంటంటే, ఒకసారి విష్ణు భగవానుడు మహాలక్ష్మీదేవిని వైకుంఠం నుంచి వాళ్ళు బయలుదేరి భూలోకానికి యాత్రకి వెళ్ళొద్దామని అంటారట. అయితే కానీ విష్ణు భగవానుడు అంటారట, అక్కడ భూలోకానికి వెళ్ళంగానే నువ్వు దక్షిణ దిశగా అస్సలు చూడొద్దు అని అంటారట. అంటే సౌత్ డైరెక్షన్. సరే అని అంటారు అమ్మవారు. అయితే కానీ తీరా వచ్చేసేసరికి అమ్మవారికి కూడా అంటే చంచలత్వం ఉన్న తల్లి కాబట్టి ఆవిడకి ఏముందో చూద్దాము అనే ఆశ కలిగి ఆవిడ దక్షిణ వైపుగా చూస్తారట. దక్షిణ వైపుగా చూడంగానే ఆవిడకి ఈ పసుపు రంగు ఆవాల యొక్క ఫీల్డ్స్, అంటే ఆవాల ఫీల్డ్స్ కనుక మీరు ఎప్పుడైనా చూసినట్లయితే హిందీలో సరసంకి కేత్ అంటాము. ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయండి, చాలా బాగుంటాయి. అంటే అక్కడ ఆ ఫ్లవర్స్ అన్ని తీసుకుని ఆడపిల్లలు చక్కగా తల్లో కూడా అలంకరించుకుంటూ ఉంటారు. అలాగే అమ్మవారు కూడా ఆ పసుపు రంగు పూలను తీసుకుని తల్లో అలంకరించుకున్నారట. తర్వాత షుగర్ కేన్ ఫీల్డ్స్ కనపడ్డాయట ఆవిడకి. చెరుకు ఫీల్డ్స్ కనపడేసరికి ఎంతో చక్కగా చెరుకు సేవించడం మొదలుపెట్టారట. అది సేవిస్తే ఇంకెంత బాగుంటుందో అని అనుకున్నారట. అలా అనుకునేసరికి అది గమనించిన విష్ణు భగవానుడు ఆవిడ్ని, నువ్వు 12 సంవత్సరాల వరకు కూడా నువ్వు భూలోకంలోనే ఉండిపో అని అంటారట. తర్వాత ఏ ఫీల్డ్స్నైతే చూసి నువ్వు టెంప్ట్ అయ్యావో, అంటే నువ్వు ఆశపడ్డావో, కాస్త నీకు మనసు చాంచల్యం కలిగిందో ఆ ఫీల్డ్స్కే నువ్వు కష్టపడి పనిచేయాలి అని అంటారట. ఆ టెంప్టేషన్కి లోబడ్డావు కాబట్టి అని అంటారు. అయితే ఆ భూమి ఎవరైతే ఆ ఫార్మర్ ఉంటారో ఆ ఫార్మర్ యొక్క ఇంట్లోనే ఒక చిన్న పాపలాగా, ఒక కాస్త వయసున్న అమ్మాయిలాగా అమ్మవారు వెళ్ళి అక్కడ సేవ చేయడం మొదలు పెడతారు. 12 సంవత్సరాలు గడిచిపోతాయి. అమ్మవారి పాదం తగలగానే అతని ఫీల్డ్స్కి చాలా మంచి క్రాప్ రావడం, చాలా మంచిగా వృద్ధిలోకి రావడం, చక్కటి వెల్త్ ప్రాస్పెరిటీ ఆయన చక్కగా చూడటం లాంటివి జరుగుతాయి. ఈ అమ్మాయి రాగానే నాకు బాగా కలిసి వచ్చింది అని చాలా తెగ మురిసిపోతాట ఆ ఫార్మర్. 12 సంవత్సరాలు గడిచేసరికి అమ్మవారు మళ్ళీ వైకుంఠానికి వెళ్ళే సమయం వచ్చేసరికి విష్ణుమూర్తి ఒక మామూలు అవతారంలో, మామూలు మనిషి అవతారంలో వస్తారు. వచ్చి ఆయన భార్యను ఆయన తీసుకెళ్ళిపోయే సమయంలో ఈ అమ్మాయిని పంపించు అని అంటే ఆ ఫార్మర్ ఒప్పుకోడు. లేదు, ఈ అమ్మాయి వచ్చాక నాకు బాగా కలిసి వచ్చింది, నేను పంపనంటాడు. ఎంత అడిగినా ఒప్పుకోడు. అప్పుడు అమ్మవారు తన నిజరూప దర్శనంలో అతనికి కనిపించి, నేను శ్రీ మహాలక్ష్మిని, నేనే వచ్చి నీ దగ్గర 12 సంవత్సరాలు నీకు సేవ చేశాను, కాబట్టి ఇప్పుడు నాకు వైకుంఠానికి వెళ్ళే సమయం వచ్చేసింది, ఇంకా నన్ను వెళ్ళనివ్వు అని అంటే అప్పుడు అమ్మవారి కాళ్ళ మీద పడి వేడుకుంటాడు. అమ్మా, నువ్వు ప్రతి సంవత్సరం నా దగ్గరికి ఒక్కసారైనా రా అంటే ఈ dhantrayodashi నాడు వస్తాను అని చెప్పేసి అమ్మవారు మాటిస్తారు. అందుకని ఆ రోజు అతను ముంగిళ్ళు అవన్నీ కూడా వాకిలి అన్నీ శుభ్రం చేసుకుని చక్కగా దీపాలతో అమ్మవారిని welcome చెప్తూ లక్ష్మీదేవి, వినాయకుడు, సరస్వతి, ధన్వంతరి యొక్క పూజ చేసి ఆ పూజకితో పాటు లక్ష్మీదేవి ఆరాధన విశేషంగా చేస్తాడనమాట. ఆ రోజు రాత్రి అమ్మవారు ఖచ్చితంగా తన దగ్గరికి వస్తారని చెప్పి వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళని బ్లెస్ చేసి వెళ్తారని చెప్పి ప్రసిద్ధి. ఇది ఒక కథనం. కొన్ని కొన్ని పురాణాల్లో రకరకాల కథనాలు, అందులో ఒక కథనం ఇది. అందుకని dhantrayodashi రోజు చక్కగా వాకిళ్ళు అన్నీ కూడా అలంకరించుకుని మీరు కూడా ఎంతో చక్కగా అమ్మవారి పూజ చేసుకుంటూ ఉంటారని, అండ్ తర్వాత మిగతా ఎపిసోడ్స్లో నేను చెప్పిన విధంగా మీరు చక్కగా స్తోత్రాలు చేసుకుని హాయిగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉంటారని మనసారా ఆశిస్తాను. నమస్తే.